ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
బటన్ నొక్కాడు, ఒక్క మారు దాని గుర్తుపై బటన్ నొక్కుదామని ఈరోజు ప్రతి ఒక్క నేత, ప్రతి ఒక్క కార్యకర్త వీధి వీధి, వాడ వాడ, ఇల్లు ఇల్లు తిరుగుతూ పిలుస్తున్నారు. రండి, కదలి రండి, జగనన్నకు అండగా నిలుద్దాం, జగనన్న వెంట నడుద్దాం, రాయలసీమ పౌరుషాన్ని చూపిద్దాం, సిద్ధం సభతో రాయలసీమ సత్తాని చాటుదామనేసి ఎలుగెత్తి నినదిస్తా ఉన్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ సభ స్టేట్ బెస్ట్ గా చరిత్రలో నిలిచిపోబోతా ఉంది. జగనన్న ఏం చెప్పబోతున్నాడు, ఆ రోజు ఏం జరగబోతా ఉంది, ఏమి ప్రకటించబోతా ఉన్నాడు అనే ఒకే ఒక ఉత్సుకత, ఆతృత, మన భవిష్యత్తుకు భద్రత గురించి ఆలోచన చేస్తున్నారు ఈరోజు సీమ ప్రజానీకం. కాబట్టి సిద్ధం సభ ఈ రాష్ట్రంలో ఒక చారిత్రాత్మక ఘట్టంగా చరిత్రలో నిలిచిపోతా ఉంది. గత 57 నెలలుగా జగనన్న పరిపాలన ప్రతి గుండె తలుపు తట్టింది. జగనన్న పంపినటువంటి వాలంటీర్ ప్రతి ఇంటి తలుపు తట్టినారు. గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం, సామాజిక న్యాయం, ఆర్థిక సమానత్వం, పూలే గారు కలలుగన్నటువంటి నవభారతం, అంబేద్కర్ గారు కలలుగన్నటువంటి రాజ్యాంగం అమలు జరిగింది ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే. ఈరోజు దేశం యావత్తు జగనన్న వైపు చూస్తాం. సిద్ధం భీమిలి సభ ప్రతిపక్షాలు ఉలికిపాటుకు కారణమే. సిద్ధం దెందులూరు సభ ప్రతిపక్షాల గగురుపాటు కారణమైంది. సిద్ధం రాప్తాడు సభ సభకు నేను వెళ్తున్నా, మీరు వస్తున్నారా? సిద్ధం సభకు మేము సిద్ధంగా ఉన్నాం, మీరు సిద్ధమేనా అని ప్రతి కార్యకర్త ఈరోజు పిలుపునిస్తా ఉన్నాడు. ప్రతి గ్రామం నుంచి పెన్షన్ తీసుకున్న అవ్వాతాత నేనే జగన్మోహన్ రెడ్డికి సైనికుడిని అంటా ఉన్నాడు, నేనే జగన్మోహన్ రెడ్డికి స్టార్ కంపెనీ అంటా ఉన్నాడు. ప్రతి గ్రామంలోని అక్కా చెల్లెమ్మ ఆసరా పథకం తీసుకున్న ప్రతి అక్కా చెల్లెమ్మ తన గుంగు బిగిస్తోంది, వడివడిగా జగనన్న కోసం అడుగులేస్తోంది. చేయూతను అందుకున్న ప్రతి అక్క మమ్మల్ని గుర్తించిన జగనన్న మళ్ళీ గెలవాలని కోరుకుంటాం.
రైతు భరోసా ద్వారా, ఉచిత విద్యుత్ ద్వారా లబ్ధి పొందిన ప్రతి రైతన్న నాగల్ని పక్కన పెట్టి భుజం మీద జగనన్న జెండా మోస్తూ రాప్తాడికి తరలి రాబోతా ఉన్నారు. కాబట్టి రాయలసీమ 52 నియోజకవర్గాల్లో 52కి 52 ఇవ్వాలని సీమ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. గతంలో 49 ఇచ్చినాం, ఆ 3 పచ్చ పార్టీకి ఇచ్చాం. ఈసారి ఆ 3 కూడా జగన్మోహన్ రెడ్డి కానుక ఇద్దామనేసి సీమ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కనుక అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రాజన్న అభిమానులకు, రాప్తాడు నియోజకవర్గంలోని జగనన్న సైనికులకు అందరినీ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వేలాదిగా కాదు లక్షలుగా తరలి రండి, రాప్తాడు సిద్ధం సభను జయప్రదం చేయండి. Thank you.
Rayalaseema జిల్లాలో వస్తాయా ఎమ్మెల్యే?
49 నియోజకవర్గాలు, 7 పార్లమెంట్ స్థానాల నుండి తిరుపతి మినహా పార్టీ క్యాడర్ హాజరవడం జరుగుతుంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి సందేశాన్ని వినడం, ఎన్నికలకు సన్నద్ధం కావడం జరుగుతుంది. ఇది మరో ఎన్నికల సమర భేరీగా మనమందరం కూడా భావించవచ్చు. సిద్ధం సభ రోజు నుండి తెలుగుదేశం పార్టీ పతనాన్ని మనం కళ్ళారా చూడవచ్చు.
జరిగే రాప్తాడు దగ్గర మీటింగ్
జరిగేది రాప్తాడు ఆటోనగర్ పక్కన
ఎన్ని ఎకరాలు?
దాదాపుగా 200 ఎకరాలు పార్కింగ్ ప్లేస్ చూసాం. దాదాపుగా 200 ఎకరాలు సభ స్థలిలో ఏర్పాట్లు దాదాపు పూర్తిగా వచ్చినాయి.
సార్, డేట్ చెప్పండి సార్. సిద్ధం సభ డేట్ ఎప్పుడు సార్? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చెప్పాలి.
ఈ నెల 18న రాప్తాడులో సిద్ధం సభ జరగబోతా ఉంది.
జగన్ గారు ఎన్ని గంటలకు?
ఎన్ని రోజులు
జగన్ గారు ఎన్ని గంటలకు వస్తారు?
షెడ్యూల్ ఎన్ని గంటలకు సభ స్టార్ట్ అవుతుంది?
నారా లోకేష్ ఈరోజు కామెంట్ చేశాడు, సిద్ధం సభ సిద్ధం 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 అంటూ జగన్ దేనికోసం సిద్ధం, జైలు పంపడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు జగన్ కామెంట్ చేశాడు.
ఎవరు కామెంట్ చేశారు?
సిద్ధం నారా లోకేష్ ఇచ్చాపురం మాజీ మంత్రి.
ఎవరతను? ఎవరతను? ఎవరతను?
మాజీ మంత్రి.
ఎప్పుడైనా గెలిచాడా? వార్డు మెంబర్ అయినా? సర్పంచ్ అయినా?